నమస్కారం, welcome to J P News. Tirupati జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు ఏఎంసీ చైర్మన్ ఆకుతోట రమేష్ ఆధ్వర్యంలో పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. నిన్న వైసీపీ చేసిన అన్నదాత పోరు రైతుల కోసం కాకుండా వైసీపీ పార్టీ ప్రజల్లో గుర్తింపు కోసం చేసినట్లు ఉందని మీడియా సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం విమర్శించారు. సూపర్ సిక్స్ పథకాల ద్వారా ఇప్పటికే ఫ్రీ బస్సు, తల్లికి వందనం, మహిళల్లో చంద్రబాబు నాయుడు వస్తున్న గుర్తింపును ఓర్వలేక జగన్మోహన్ రెడ్డి ఇలాంటి నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారని ఆయన అన్నారు. ప్రస్తుతం తిరుపతి జిల్లాలో రైతులకు యూరియా ఎరువుల అవసరం లేకుండా కూడా వైసీపీ పార్టీ అన్నదాత పోరు నిర్వహించడం విడ్డూరంగా ఉందని ఆయన స్పష్టం చేశారు.
సాయి ఎస్ఎస్ అక్కడ పోయినట్టు
రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి ఏనాడు వ్యవసాయం చేయలేదని, అందుకే రైతులకు ఏది ఎప్పుడు కావాలో ఆయనకు అవగాహన లేదని నెలవల ఆరోపించారు.
వచ్చేసాలే.
వైసీపీ నాయకులు పోష పాత్రని ఏ విధంగా పోషిస్తూ మొన్న గెలిచిన పదకొండు మంది ఎమ్మెల్యేలను అడిగితే తెలుస్తుంది. కనీసం పదకొండు మంది శాసనసభ్యులు అసెంబ్లీకి కూడా పోకుండా, ప్రజా సమస్యల గురించి అసెంబ్లీలో లేవనెత్తకుండా, ప్రజా సమస్యల గురించి అసెంబ్లీలో మాట్లాడకుండా ఉచితంగా జీతాలు తీసుకుని ఇళ్లలో పడుకుంటున్నారు. ఇది మంచి పద్ధతేనా ప్రజాస్వామ్యంలో? ఆ నాయకుడికి ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీలో అడుగు పెడతాను, లేకపోతే అడుగు పెట్టనంటే ప్రజలు మీకు ఇచ్చింది పదకొండు సీట్లే, ప్రతిపక్ష హోదా కూడా ఇతనికి ఇవ్వకూడదు, ఇంత దుర్మార్గాలు చేశాడు, ఇంత దౌర్జన్యాలు చేశాడు, ఇంత అవినీతి చేశాడని చెప్పిన ఉద్దేశంతో ప్రజలు వాళ్ళని పదకొండు సీట్లకే పరిమితం చేశారు. మరి పోయిన రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రాహుల్ గాంధీకి నలభై సీట్లే వస్తే ప్రతిపక్ష హోదా ఇవ్వల కేంద్రం. ప్రజాస్వామ్యంలో పద్ధతి, అసెంబ్లీ సీట్లు ఎన్ని ఉన్నాయో అందులో టెన్ పర్సెంట్ వరకు ప్రతిపక్ష హోదాకు రావాలి. ఆ విధంగా రానప్పుడు వాళ్ళని ప్రతిపక్ష హోదా ఎవరు, అది ఒక మ్యాండేటరీ. మరి ఈరోజు అసెంబ్లీకి పోయి రైతు సమస్యలు కానీ, ప్రజల సమస్యలు కానీ, నిరుద్యోగ యువత సమస్యలు కానీ, లేదా విద్యార్థుల సమస్యలు కానీ, మహిళల సమస్యలు కానీ ఏదైనా.